హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే గుమ్మడికాయ కర్రీ చేస్తున్నానండి. నా ఫ్రెండ్ చెప్పింది, ఈ గుమ్మడికాయతో కర్రీ చేయడం నాకు తెలియదే, ఇది వండుకుంటారన్న విషయం కూడా నాకు తెలియదు అంది. కానీ మేమైతే ఈ గుమ్మడికాయకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు మా సైడ్ అయితే. గుమ్మడికాయ ఎక్కడ దొరికినా సరే నీట్గా తీసుకొచ్చి ఇంట్లోని చక్కగా పెట్టుకొని ఒక కొన్ని డేస్ పోయిన తర్వాత గ్రీన్ కలర్ది ఎల్లో కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత కుక్ చేసుకొని తింటారండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా మాకైతే పెద్ద సైజు గుమ్మడికాయలు దొరికితే వాటితో జోలిగలు అంటారండి. పెద్ద పెద్దగా పీసెస్ కట్ చేసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని తింటారు, అలా కూడా బాగుంటుంది. సో మేమైతే ఈ గుమ్మడికాయని కర్రీ చేసుకుంటాము. తన కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను. అది ఎలా చేస్తారో నాకు తెలీదు. గుమ్మడికాయ కర్రీ మాకు బోల్డన్ని గుమ్మడికాయలు వస్తాయి, కానీ మేము ఎప్పుడు కూడా పడేస్తాం కానీ పెద్దగా యూస్ చేయలేదని అంది. సో తన కోసం నేనైతే ఈ గుమ్మడికాయతో కర్రీ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా గుమ్మడికాయ తిన్నారా? తినకపోతే ఒకసారి తిని చూడండి ఇలా కర్రీ చేసుకొని, మీకు కూడా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే subscribe. Thank you for watching.